ధ్యానము, ధ్యాన ప్రచారము మీరు ఎక్కడ చూసినా ఎప్పుడూ ర్యాలీల్లో ముందుంటారు. చక్కగా అద్భుతంగా మీ వాయిస్ శాకాహార ర్యాలీలో వినిపిస్తూ ఉంటారు. నేను ఎన్నోసార్లు ఏలూరులో ర్యాలీల్లో పాల్గొన్నప్పుడు మీ వాయిస్ విన్నాము. గలం విప్పి అహింస ధర్మం గురించి, శాకాహారం గురించి అద్భుతంగా తెలియజేస్తూ వచ్చారు. మరి మీ అనుభవాలన్నీ మీ మాటల్లో తెలుసుకుందాం. సావిత్రి గారికి welcome చెప్దాం. Thank you madam.
ముందుగా జగద్గురువు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ, అలాగే అమ్మ స్వర్ణమాల పత్రి మేడంకి నా అనంతకోటి ప్రణామాలు. అలాగే నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు అనంతకోటి ప్రణామాలు. ధ్యానానికి ముందు జీవితం, ధ్యానం తర్వాత జీవితం ఎలా ఉందో చెప్తాను. అంటే ధ్యానం ముందు నేను ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా పెద్ద, అంటే చిన్న గుండు సూదు ఉండేదాన్ని చాలా పెద్దది, అంటే ఒక దబ్బనంలాగా లేకపోతే ఒక గడ్డపార అట్లాగా ఎక్కువగా తీసుకునేదాన్ని ప్రతీదీ కూడా. తర్వాత ఎవరైనా ఏదన్నా అంటే చాలా పీక్కుని చాలా బాధపడేదాన్ని. కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత అన్నీ వదిలేశాను. ఎందుకంటే సుభాష్ పత్రిజీ గారు చెప్పారు, ఎన్లైట్మెంట్ అంటే ఏంటమ్మా అంటే అన్నీ వదిలివేయాలి, ఏది పట్టించుకోకూడదు, వాళ్ళు అజ్ఞానంతో అంటారమ్మా, మనం ఏమీ పట్టించుకోకూడదు అనే విషయాన్ని తెలుసుకున్నాను. ప్రతిదాన్ని ఆచరణ చేస్తున్నాను. ఆచరణ అంటే నేనేది తెలుసుకున్నానో అది జీవితంలో అప్లై చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. అయితే నా తొలి గురువు మా అమ్మగారు, ఆవిడ ద్వారా నేను చాలా నేర్చుకున్నాము. మేము సత్యసాయిబాబా డివోటీసు, మేము 5 సిస్టర్సు, 5గురు కూడా సత్యసాయిబాబా భజనలు సేవా కార్యక్రమాల్లో ఉండేవాళ్ళము. తర్వాత మాకు ధ్యానభాగ్యం అందింది. నాలుగో సిస్టర్ శ్రీదేవి ద్వారా నాకు ధ్యానభాగ్యం అందింది. అలాగే ఏలూరులో సరోజిని మేడం మా ఇంటికి వచ్చి, అమ్మ మీ సిస్టర్ చెప్తుంటే కూడా మీరు ధ్యానం చేయట్లేదంట, ధ్యానం చేయండి తల్లి, చాలా బాగుంటుంది అని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి నేను ధ్యానం చేస్తున్నాను. అంతవరకు కూడా ధ్యానం చేయాలంటే చాలా కష్టంగా ఉండేది, చాలా కష్టపడేదాన్ని. ధ్యానాన్ని కూర్చోవాలంటే, కళ్ళు ముయ్యాలంటే కూడా చాలా ఇదిగా ఉండేది. ఎప్పుడైతే ధ్యానం మొదలు పెట్టానో ఒక గంట ధ్యానం నాకు 5 నిమిషాలుగా మారడం జరిగింది. అలాగే మా అత్తయ్య గారు వాళ్ళు బెడ్ మీద ఉన్నారు, నేను ధ్యానం చేయను అని చెప్పి మా అక్కకి చెప్పినప్పుడు ఆవిడ ఫోన్ చేసి, లేదు నువ్వు ధ్యానం చేయాలి, ధ్యానం చేస్తే చాలా బాగుంటుంది అన్నారు. ధ్యానం చేసేదాన్ని. మా అత్తయ్య గారు వాళ్ళు కూడా ఇంట్లో అందరూ ధ్యానం చేసుకునేవారు. అలాగే నన్ను ధ్యానానికి కూడా పంపించేవారు. ఫ్యామిలీ సపోర్ట్ చాలా బాగుంటుంది. అలాగే నా భర్త, నా పిల్లల సపోర్ట్ కూడా చాలా బాగుంది. అలాగే మా వారు శనివారపేట దొండపాడు గ్రామంలో ఇల్లు కట్టడం జరిగింది 2 years back. అప్పుడు పత్రిసారిని నేను ఇన్వైట్ చేసి పిరమిడ్ ఓపెనింగ్ పిలుద్దాం అనుకున్నాను. సార్ కొంచెం సిక్ అవ్వడం వల్ల ఇంకా దాన్ని మా 5 సిస్టర్స్ ఓపెన్ చేయడం జరిగింది.
ప్రీవియస్
ఓపెనింగ్ కూడా అమ్మ మీరు అందరూ ధ్యానం చేస్తారు కదమ్మా, ఎవరు చేసినా పర్లేదు మీరు చేసుకోండి అన్నారు. అలాగే పిరమిడ్ సుభాష్ పత్రిజీ ధ్యాన పిరమిడ్ అని పెట్టడం జరిగింది. అంతకుముందు 3 నెలల క్రితం ద్వారకా తిరుమల సార్ రావడం జరిగింది. సార్ వచ్చారని ద్వారకా తిరుమల వెళ్ళాను. అక్కడ రాధా మేడం, శ్యామల మేడం ఉన్నారు. మీరు పిరమిడ్ ఓపెనింగ్కి రమ్మని చెప్పండి మేడం అన్నారు. సరే లోపలికి వెళ్ళి ఒక కృష్ణుడి దగ్గర అర్జునుడు ఏ విధంగా కూర్చుంటాడో అలా కూర్చున్నాను నేను. సార్ మా పిరమిడ్ అంటే మా పిరమిడ్ అనకూడదు, విశ్వానికి సంబంధించిన పిరమిడ్ మీ పేరు పెడుతున్నాం సార్, సుభాష్ పత్రిజీ ధ్యాన పిరమిడ్ మీ పేరే పెడుతున్నాం, రావాలి సార్ అంటే వావ్ షూర్ అని చెప్పి ఆయన తంబు ఇలా చూపించారు. ఓకే అన్నారు. తర్వాత మీ పేరు పెడుతున్నామని మళ్ళీ చెప్పిన వెంటనే నా బుర్ర మీద ఒకటి వేయడం జరిగింది సార్. సరే వస్తారనుకున్నాను. హాస్టల్గా వచ్చినట్టు నాకు చాలాసార్లు ధ్యానానుభవంలో జరిగేది. అలా ఆ విధంగా నేను ధ్యానం చేయడం జరిగింది. ప్రతి వారం మాకు ఆదివారం శాకాహార ర్యాలీ జరుగుతుంది 7 to 9. ఆ శాకాహార ర్యాలీలకి నేను వెళ్ళడం జరుగుతుంది. శాకాహార ర్యాలీకి వెళ్ళడం వల్ల ఎన్నో జన్మల్లో చేసుకున్న కర్మలు దగ్ధమవుతాయని ఎప్పుడైతే తెలిసిందో వెళ్ళడం జరిగింది. చక్కగా అక్కడ ధ్యాన అనుభవాలు, పాంప్లెట్లు పంచడం, ముందుగా ఎర్నేని ప్రసాద్ గారి క్లాసులు, తర్వాత రాధా మేడం గారి క్లాసులు, తర్వాత శేషగిరిరావు గారు, శ్యామలా మేడం గారి క్లాసులు, ఇక్కడ సుంకరవారి తోటలో రాంబాబు గారు పెట్టిన క్లాసులు అన్నీ వింటున్నాను. చాలా నేర్చుకున్నాను, ఇంకా ఎన్నో నేర్చుకోవాలి. సార్ చెప్తారు కూర్చుంటే కూర్చుంటే కోటి లాభాలు. నిజంగా కోటి లాభాలే జరిగినాయి నాకు నా జీవితంలో. నేను ప్రతిదీ కూడా అప్లై చేస్తూ ఉంటాను. చాలా ఆనందంగా ఉంది. ఇదివరకు 10 మందిలో ఉంటేనే ఆనందం అనుకునేదాన్ని, కానీ నేను ఒక్కదాన్నం ఉన్నా కూడా ఎప్పుడు కూడా ధ్యానం చేస్తాను, ధ్యాన ప్రచారం చేస్తాను. స్కూళ్ళకి వెళ్ళి ధ్యానం పిల్లలకి చెప్పడం జరుగుతుంది. అది వరలక్ష్మి మేడం ద్వారా, ఆ మేడం గారి దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. మేమిద్దరూ కలిసి స్కూళ్ళకి వెళ్ళి చెప్తూ ఉండేవాళ్ళము. అలా నేను ధ్యానం చేయడం చాలా బాగా జరుగుతుంది. కానీ నాకు ధ్యానం కన్నా ఆచరించడం చాలా ఇష్టం అవుతుంది. ఎందుకంటే సార్ చెప్పేవారు, మీరు ఏది చేస్తున్నారో అదే చెయ్యండి, అదే చెప్పండి అంటే మనసా వాచ కర్మణ ఏది చేస్తున్నారో అదే చెయ్యండి అన్నారు. అదే అప్లై చేస్తున్నాను. ఒకరోజు గుడివాడ వెళ్ళడం జరిగింది. సార్ వస్తున్నారు, సరే ధ్యానానికి వెళ్దాము, సార్ని చూద్దామని గుడివాడకు వెళ్ళడం జరిగింది. నాకు అంతకుముందు నెల రోజుల నుంచి కూడా చాలా దగ్గొస్తుంది, అసలు తగ్గట్లేదు. ఎన్ని ట్యాబ్లెట్లు వాడాను, టానిక్లు వాడాను, అయినా సరే తగ్గట్లేదు. అయితే నేను గుడివాడ పిరమిడ్కి వెళ్ళడం జరిగింది. లోపలికి వెళ్ళాను. వెళ్ళేటప్పుడు సార్ లోపల కింగ్ ఛాంబర్లో లోపల భోజనం చేస్తున్నారు. సారు భోజనం చేస్తున్నారు. నేను దూరంగా నుంచున్నాను. నాకు బాగా దగ్గొస్తుంది. అయితే అక్కడ గురువుగారు భోజనం చేస్తున్నారు, ఇక్కడ దగ్గకూడదని బయటికి వెళ్ళిపోయాను. వర్షం పడుతూ ఉంది.
భోజనం అయిపోయింది, సారు చేయి కడిగేసుకున్నారు, బయటకు వచ్చారు. సరే పిరమిడ్ చుట్టూ నేను ప్రదక్షిణం చేస్తున్నాను, అంటే వర్షం పడుతూనే ఉంది. సార్ నేను నా వెనకాల వస్తున్నారు. సరే సార్కి షేక్ హ్యాండ్ ఇద్దామని తెలీదు, ఏమీ తెలీదు. సార్ నా కళ్ళకు ఒకసారి ఇలా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశారు. అయిపోయింది, నేను ధ్యానం అయిపోయింది, సార్తో షేక్ హ్యాండ్ తీసుకున్నాం. ఇంటికి వచ్చేటప్పటికి చూసుకుంటే నాకు ఏదో కొత్తగా ఉంది. అంటే నాకు అప్పటి వరకు ఉన్న దగ్గు కూడా మటుమాయమైపోయింది. అసలు ఎక్సలెంట్ అనుభవం. అలాగే నాకు 7 years back నేను బండి మీద వెళ్తుంటే నాకు పెద్ద యాక్సిడెంట్ అయింది. బండి బాగా ఒక 10 నిమిషాలు ఈడ్చుకుని వెళ్ళిపోయింది. బండి బాగా నుజ్జు నుజ్జు అయిపోయింది. నాకు ఏమైందా అన్నది తెలియలేదు. వెంటనే నాకు ఒకటే ఆలోచన, ధ్యానంలోకి వచ్చాను. నా వెనకాల ఏడుగురున్నారు, నా గురించి కాదు నేను ఆలోచన, ఆ ఏడుగురు గురించి అని ఎప్పుడైతే అన్నానో బండికి 5,000 ఖర్చు అయింది. నాకు ఒక్క కూడా దెబ్బ కూడా ఒక్కటి కూడా తగలలేదు. కొంచెం ఏమన్నా కౌకు దెబ్బలు ఉంటాయని ఒక ఇంజెక్షన్ చేయించుకోమన్నారు, కానీ నాకు అసలు ఇష్టమే లేదు. ఎందుకంటే మనం ప్రకృతిని చూసి మనం ఏది ఇస్తే అది వస్తుందని నేను సంసారం గురించి ఎప్పుడైతే చూసుకున్నానో, సంసారం గురించి వాళ్ళందరి గురించి చూశాను కాబట్టి నా గురించి ఆ ప్రకృతి చూసింది. అందుకనే నాకు అందరికీ సేవ చేయాలనిపిస్తుంది. అసలు ఆ గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకోవడం కంటే గుడి బయట ఉన్న వాళ్ళకి ఏమన్నా చెయ్యాలి హెల్ప్. ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి కూడా సేవాభావం, నేను తినడం కంటే ఒకళ్ళకి పెట్టడం అంటే ఇప్పుడు కూడా ఇష్టమే. ఎంత ఇష్టం అంటే నేను తినడం అంటే తినను, ఇది గొప్ప కాదు చెప్పుకోవడం, కానీ అలా పెట్టాలని నాకు సంకల్పం. ఎందుకంటే ప్రతి మనిషిలో దేవుడున్నాడు, ప్రతి మనిషిలో దేవుడున్నాడు అని మనం ఎప్పుడైతే తెలుసుకున్నామో మనకు శత్రువులు ఉండరు, అంత హ్యాపీగా ఉంటుంది, అంత ఆనందమే. మరి ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన పిఎంసి వారికి వేల వేల కోటి కోటి ప్రణామాలు.
Thank you,
అలాగే నాకు ధ్యాన భాగ్యాన్ని అందించిన బ్రహ్మ సుభాష్ పత్రిజీకి అనేక వేల వేల కోటి కోటి ఆత్మ ప్రణామాలు. Thank you, thank you, thank you.
thank you madam. ఒక్క నిమిషం పెట్టుకోండి. మరి మీరు ధ్యానంలోకి మీ సిస్టర్స్ madam ఎవరో కాదండి, విజయవాడలో శ్రీదేవి గారు లలిత సహస్రనామాలు గురించి అద్భుతంగా తెలియజేస్తారు.
Okay అవునండి.
గ్రేట్ మాస్టరు విజయవాడ, అంతకుముందు గుడివాడ, తర్వాత విజయవాడ. ఆవిడ గురించి చాలామందికి తెలుసు మన పిఎస్ఎస్ఎం మూమెంట్లో.
Yes
మరి మీరు ధ్యానంలోకి వచ్చిన తర్వాత మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు, అన్నీ వదిలేసేయాలి, ఏమీ పట్టించుకోకూడదు.
yes
అది నిజంగా చాలా గొప్ప వర్డ్ అండి.
yes
మీరు మరి పత్రిజీ గారు మనందరికీ అందించిన ధ్యానాన్ని మీరు ర్యాలీ అంటే ర్యాలీలో పాల్గొంటున్నారు, క్లాసులు మరి అన్నీ చేసుకుంటూ వస్తున్నారు.
yes yes
ఇప్పుడు కూడా పిఎంసికి మరి మనకు ఇది చేయండి అని చెప్పి మీరు సపోర్ట్ చేస్తున్నారు చాలా అద్భుతంగా.
yes.
ఈ పిఎంసి గురించి మీ మాటల్లో తెలుసుకుందాం. ఇంకా మీకు ఈ ధ్యానంలో ఇంకా ఎన్నో వేమన పద్యాలు అవన్నీ వచ్చు అని తెలిసింది. మరి వాటి గురించి కూడా ముందు PMC channel గురించి మీరు విశ్లేషణ ఇస్తూ వాటి కూడా తెలియజేయండి సార్ మన ప్రేక్షకులకి.
ఓకేనండి. ఇది వరకు ధ్యాన ప్రచారానికి వెళితే పాంప్లెటు ఇచ్చిన తర్వాత వాళ్ళకి ధ్యానం గురించి అది తెలిసేది. అసలు ఈ పిఎంసి వల్ల చాలా మందికి, లక్షల లక్షల మందికి తెలుస్తుందండి. పిఎంసి చూసామండి, ఎంత బాగుందో మెడిటేషన్ అంటున్నారు. ఫోన్లు కూడా వస్తున్నాయి, మాకు ఇంటికి వచ్చి చెప్పరండి అంటున్నారు. ఇదివరకు మేము వెళ్ళి చెప్పేవాళ్ళం, ఇప్పుడు వాళ్ళు మా ఇంటికి వచ్చి చెప్పండి అంటున్నారు. రీసెంట్గా ఫోన్లు వస్తున్నాయి, నేను ఇంటికి వెళ్ళి చెప్పడం జరుగుతుంది. ఒక్కోసారి ఫోన్లో కూడా చెప్తున్నానండి. అసలు పిఎంసి ద్వారా ఎంతోమంది, ఎన్నో వేల వేల లక్షల మంది మార్పు వచ్చిందండి. ధ్యానం ఎలా చేయాలండి? ఒక్కోసారి ధ్యాన ప్రచారానికి వెళ్తుంటే శాకాహార ర్యాలీలకి మాకు ఒకసారి క్యాప్ ఇవ్వరా మేడం అని అడుగుతున్నారు. ఆ క్యాపులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే గుళ్ళల్లో ధ్యానం చెప్తున్నారు పుష్ప మేడం, ఆవిడ కూడా వచ్చి మీరు మాకు రెండు ముక్కలు వాళ్ళందరికీ కూడా ఈ ధ్యానం గురించి అందరికీ చెప్పండి అని చెప్తున్నారు ఆ మేడం. ఆ మేడం ద్వారా కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా పత్రిసార్ ఇచ్చిన మాకు గిఫ్టేనండి, పెద్ద గిఫ్ట్ అనమాట. మా వారిని అడిగాను ఒక రోజున, నాకేం వద్దండి, నాకు ఒక పిరమిడ్ గిఫ్ట్గా ఇవ్వండి అన్నాను. అసలు ఎక్సలెంట్ అనమాట, ఆ పిరమిడ్ గిఫ్ట్ ఇచ్చారు నాకు. మా వారికి కూడా అనేక వేల వేల కోటి కోటి ప్రణామాలు. నాకు వేమన పద్యాలు బాగా వచ్చు, ఇదివరకు ఆల్రెడీ చదువుకున్నాం మనం, తెలుగు మీడియమే కాబట్టి. అయితే వేమన పద్యాల్లో ఉన్న విశిష్టత అర్థం తెలిసేది కాదు. ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు వేమన పద్యాల్లో విశిష్టత తెలిసింది. ఒక 25 పద్యాలు నేర్చుకున్నానండి. క్లాసులో కూడా చెప్తాను. ఒక మచ్చుకు ఒక పద్యం చెప్తున్నానండి. తనలో సర్వముండగా తన లోపల వెతుకలేక ధర వెతకడియి తనువుల మోసడి ఎద్దుల వసమౌగతరమా మహిలో వేమా. ఇక్కడ యోగి వేమనాచార్యుడు ఏం చెప్తున్నాడంటే, తన లోపల, మన లోపలే సర్వము ఉంది. కానీ మనం దేవుడెక్కడా దేవుడెక్కడా అని దేవుళ్ళు ఆడుతున్నాం. మన లోపలే సర్వము ఉంది. అది తెలుసుకోవాలంటే ధ్యానం ప్రతిరోజు చేయవలసిందే. మనం భోజనం ఎలా చేస్తున్నాము, టిఫిన్ ఎలా చేస్తున్నాం, ప్రతిరోజు ఎంత టైం ఉంటే అది క్వాలిటీ ధ్యానం కావాలి. ఎన్ని గంటలు చేసామని కాదండి, అదేంటంటే క్వాలిటీ. చక్కగా ఇప్పుడు ఏంటంటే 15 సంవత్సరాలు అయ్యిందండి నేను ధ్యానంలోకి వచ్చి. నేను ధ్యానం చెయ్యకపోయినా కూడా నాకు విశ్వశక్తి తరంగాలు బాగా అందుతున్నాయండి. అసలు మాట్లాడుతున్నా అందుతున్నాయి, లేకపోతే ఒక మూవీ చూస్తున్నా కూడా అందుతున్నాయి, ఎవరితో అయినా మాట్లాడుతున్నా కూడా అందుతున్నాయి. సార్ చెప్పారు, ధ్యానం అంటే వైరాగ్యం కాదు, వైభోగం అన్నారు. సంసారంలో నిజంగా నేను వైభోగాన్నే పొందుతున్నాను. ఇంటిని ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నాను, పిరమిడ్ని ఎంజాయ్ చేస్తున్నాను, అలాగే వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి ధ్యానం నేర్పిస్తున్నాను.
లైఫ్ అంతా చాలా హ్యాపీగా ఉంది. నాకు ఇంత ధ్యాన భాగ్యాన్ని ఇచ్చిన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి మరి ఒక్కసారి వేల వేల కోటి కోటి ప్రణామాలు. అలాగే పిఎంసికి, ఇక్కడ సహకరిస్తున్న కెమెరామ్యాన్లకి, ఇక్కడికి వచ్చిన అందరికీ, అలాగే రాంబాబు సార్కి, అట్లానే బండి శ్రీనివాస్ గారికి, అందరికీ కూడా వేల వేల కోటి కోటి అనంత ప్రణామాలు.
మేడం, ఇంకొక చిన్న ప్రశ్న అండి.
చెప్పండి.
మీరు ఎన్నో శాకాహార ర్యాలీలో చూసాము. మన పిఎంసి ప్రేక్షకులకి శాకాహారం గురించి ఆ విశిష్టత.
ఎస్. శాకాహార విశిష్టత అంటే చాలా ఉందండి. ఎందుకంటే మనం ఏ ఆహారం అయితే తీసుకుంటామో అది మన ఆలోచనలు, మనసుని ప్రభావితం చేస్తుందండి. అందుకే సాత్విక ఆహారము అని చెప్తారు. చూడండి, మాంసాహారం తీసుకున్న వాళ్ళ ఇంట్లో ఎక్కువ ఏదో ఒకటి ప్రాబ్లమ్స్, లేకపోతే గొడవలు, అక్కర్లేని మాటలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఆలోచించండి, శాకాహారాన్ని తీసుకోండి. అది సాత్వికమైన ఆహారము, తొందరగా జీర్ణమవుతుంది. మీరు మాంసాహారం తీసుకుంటున్నారు, అందులో బలం ఉందనుకుంటున్నారు, బలమేమీ ఉండదు. అరగడానికి ఎంతో టైం పడుతుంది. ఆ అరగడానికి ఎంతో టైం పడడం వల్ల అది గుండె, మరి ఊపిరితిత్తులు అవన్నీ కూడా చాలా కష్టపడతాయి. అదే సాత్విక ఆహారం తీసుకున్నాం అనుకోండి, తేలిగ్గా జీర్ణమవుతుంది. అది మనసు మీద ప్రభావం చేస్తుంది, మన ఆలోచనల మీద ప్రభావం చేస్తుంది. మంచి ఆహారం తీసుకుంటే మంచి ఆలోచనలు. అందుకనే అందరూ కూడా శాకాహారంలోకి రండి, గుడ్డుతో సహా అందరూ మానేయండి. నేను కూడా అంటే మేము యాక్చువల్గా వైశ్యాసే శాకాహారమే తింటాము. మధ్యలో పిల్లల గురించి ఎగ్ తినవలసి వచ్చింది. కానీ ఆ ఎగ్ కూడా ఎప్పుడో 15 ఏళ్ల క్రితమే మానేసామండి. ఏమీ తింటలేదు, అన్నీ సాత్విక ఆహారం. నేను ఆచరించి అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే మనం ఆచరించాలి, ఆచరించి అందరికీ చెప్తూ ఉండాలి. అలాగే బయట భోజనాలకు వెళ్ళినా కూడా సాత్విక ఆహారం ఉన్న వంటల దగ్గరికే వెళ్ళాలనిపిస్తుంది, అసలు తినబుద్ధి అవ్వట్లేదు. ఎందుకంటే ఈ తత్వాన్ని, ఈ జ్ఞానాన్ని మనం ఎప్పుడైతే తెలుసుకున్నామో అందరికీ కూడా పంచుతాము. పంచితే పెంచబడుతుంది. ఎప్పుడైతే ఈ జ్ఞానాన్ని, శాకాహారాన్ని, పిరమిడ్ జగత్తుని మనం ఎవరికైతే మనం పంచామో అలాగే మనకి వస్తుంది. ఇస్తే వస్తుంది, పంచితే పెంచబడుతుంది. అలా ఇందులో ఉన్న స్లోగన్స్ అసలు చాలా అమోఘమైనవి. అందరూ ఆచరించండి. Thank you, thank you, thank you.
Thank you madam. మీ అమూల్యమైన జ్ఞానాన్ని మన ప్రేక్షకులకు అందించారు.
Thank you sir.
Thank you madam, very very thank you.
Thank you sir. Thank you.